నమస్తే, welcome to N H T V. Balochistan ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనం ఈ పేరు వింటూ ఉన్నాం. వాస్తవానికి కొన్ని దశాబ్దాల నుంచి కూడా పోరాటం చేస్తున్నారు బలూచ్ వీరులు. pakistan తమల్ని ఉపయోగించుకుంటోంది, ఎక్స్ప్లాయిట్ చేసుకుంటోంది. ఇక pakistan తో కలిసి ఉండేది లేదు, ఇక యుద్ధమే తప్పితే వేరే మార్గం లేదని చెప్పి కొద్ది రోజుల కిందట కూడా ప్రకటించడం జరిగింది. గడిచిన సంవత్సర కాలంలో సిరీస్ ఆఫ్ అటాక్స్ జరిగాయి pakistan పైన, pakistan army పైన. ఎంతోమందిని చంపేశారు, ట్రైన్ హైజాక్ ఇవన్నీ కూడా మనం చూసాం. గడిచిన ఒక వారంలో కూడా పదుల సంఖ్యలో దాడులు జరిగాయి బలూచిస్తాన్ ప్రావిన్స్లో. కొన్ని వార్తలు కూడా సామాజిక మాధ్యమాల్లో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వినిపిస్తున్నాయి. Balochistan claims independence from Pakistan, చాలా పెద్ద వార్త నిజానికి ఇది నిజమైతే కనుక. సో ఇందులో వాస్తవం ఎంత? బలూచిస్తాన్కి తనకు తానుగా బలూ బలూచిస్తాన్ లిబరేషన్ కోసం పోరాటం చేస్తున్నటువంటి సంస్థలు ఒక మూడు నాలుగు సంస్థలు ఉన్నప్పటికీ బలూచిస్తాన్ లిబరేషన్ army bla చాలా కీలక పాత్ర పోషిస్తుంది ఈ యొక్క ఉద్యమంలో. ఈ అంశానికి సంబంధించి మాట్లాడదాం. నాతో అందుబాటులో ఉన్నారు స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ అలాగే రాజకీయ విశ్లేషకులు Suresh Kochattil గారు. సురేష్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
ఇది పాత విషయమే, దాడులు అయితే పెరిగాయి, చాలా విధ్వంసం సృష్టిస్తున్నారు వాళ్ళు. కొన్ని వీడియోస్ కూడా రిలీజ్ చేశారు. pakistan మీద ఏ అటాక్ జరిగినా అగో ఇది మేము చేసామని చెప్పి వాళ్ళు వీడియో కూడా రిలీజ్ చేస్తున్నారు. సో తాజాగా వచ్చినటువంటి వార్త Balochistan claims independence from Pakistan అని చెప్పి. ఇది నిజం కాదని కొంతమంది అంటున్నారు, లేదు నిజమైన కొంతమంది అంటున్నారు. What is the fact?
వాళ్ళ దగ్గర ఒక యాక్టివిస్ట్ ఉన్నారు, మీర్ యార్ బలోచ్ అని చెప్పి.
ఓకే
ఆయన డిక్లేర్ చేశారు. ఇది డిక్లేర్ చేసి దాని తర్వాత ఒక సోషల్ మీడియా వేవ్ మొదలైంది. మన దగ్గర కూడా చాలామంది దాన్ని పికప్ చేసుకున్నారు. కానీ ఒకరు డిక్లేర్ చేస్తే బలూచ్ ఒక నేషన్గా రాదు. ఇప్పుడు అక్కడున్న ప్రజలు దానికోసం పోరాడాలి. బలూచ్ లిబరేషన్ army ఉన్నారు, వాళ్ళు కూడా ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సింది, because వాళ్ళే అక్కడ మెయిన్ ప్లేయర్. వాళ్ళు ఒక డిక్లరేషన్ ఇస్తే then ఇప్పుడు ఏమంటున్నారంటే మేము ఢిల్లీలో ఒక ఎంబసీ పెట్టబోతున్నాం, ఇండియా రికగ్నిషన్ ఇవ్వాలి మాకు అని చెప్తున్నారు.
ఓకే,
బహుశా ఇండియా చేయొచ్చు, కానీ pakistan ఒక ఉల్టా గేమ్ ఆడుతుంది.
ఇస్తుందా?
రేపు ఇండిపెండెంట్ స్టేట్ ఆఫ్ కాశ్మీర్ అని చెప్పి ఒక కాశ్మీరీ దానికి వాళ్ళ ఇండిపెండెంట్ కన్సులేట్ పాక్ ఇస్లామాబాద్లో పెట్టుకుంటే మనం ఏం చేస్తాం? మనం ఏం చేయలేం. ఎవరిని మన హిజ్బుల్ ముజాహిదీన్ ఇంకా వీళ్ళందరూ ఉన్నారు కదా హీరోస్, వాళ్ళ ఎంబసీ హెడ్గా పెట్టుకుంటారు అక్కడ. So we should play very చాలా డెలికేట్ గేమ్ ఇది. ఎందుకంటే వాళ్ళకి రికగ్నిషన్ ఎవరు ఇవ్వరు. మ్యాక్సిమం మనం ఇస్తాం రికగ్నిషన్. ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఇస్తారేమో కానీ చెప్పలేము.
గేమ్ అక్కడ ఏంటంటే బలూచిస్తాన్లో, అది మీరు పాత ఒక వీడియో ఉంది రాజుగారు, మన అజిత్ దోవల్ గారు వివేకానంద ఫౌండేషన్లో మాట్లాడుతూ, I think ఏదో యూనివర్సిటీలో మాట్లాడుతున్నారు long అండి, దాంట్లో అన్నారు ట్వంటీ సిక్స్ లెవెన్ జరిగిన తర్వాత ఒక స్పీచ్ అనమాట అది.
Long ago
సో ఆయన నెక్స్ట్ ట్వంటీ సిక్స్ లెవెన్ దాకా మేము దా మా దేశం మీద ఏమైనా చేస్తే మీకు బలూచిస్తాన్ ఉండదు అని చెప్పారు. అప్పుడు he was not in power, ఆయనకి ఒఫీషియల్ పొజిషన్ ఏం లేకుండే, కానీ ఆయన ప్రెడిక్షన్ అదన్నమాట.
national security adviser కాదు.
సో డెఫినెట్గా ఆ రోజు చెప్పిన మాట ఇప్పుడు నిజం కావచ్చు. ఎందుకంటే భారతదేశం మెటీరియల్ సపోర్ట్ ఇస్తున్నారా లేదా బలూచిస్తాన్కి నాకైతే డౌట్ ఉంది. ఎందుకంటే డైరెక్ట్ ఇవ్వలేము మనం, మనకు ఒక ల్యాండ్ యాక్సెస్ లేదు. డైరెక్ట్గా వెళ్ళాలంటే మనకి త్రూ సీ వెళ్ళాల్సి వస్తుంది. అక్కడికి ఏదైనా pakistan నేవీతో అనేది పడ్డదనుకోండి, వాళ్ళు అది మొత్తం ఇంటర్నేషనల్ సీలో చూపిస్తారు. భారతదేశం చూడండి బలూచ్కి వాళ్ళకి తుపాకీలు ఇచ్చారు, రాకెట్ పెప్పర్లు గ్రెనేడ్స్ ఇచ్చారు అని చెప్పి పెద్ద పుకార్లు చెప్తారు. మా మీద చెప్తున్నారు కాశ్మీర్లో మేము టెర్రరిజం చూపిస్తున్నాం అని చెప్పి, వీళ్ళేం చేస్తున్నారు, జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ చేశారు, టెర్రరిజం కాదా అది అని చెప్పి వీళ్ళు పుకార్లు చెప్తారు. ఆబ్వియస్లీ వాళ్ళ వాళ్ళ అడ్వాంటేజ్కి యూజ్ చేసుకుంటారు. సో మనం ఏం చేయాలంటే, ఒకటైతే వాళ్ళకి థర్డ్ పార్టీ ఆఫ్ఘనిస్తాన్లో చాలా పడుంది, అమెరికన్ సైన్యంలో మొత్తం పడేసి వెళ్ళిపోయారు, అదంతా వాళ్ళకి అమ్ముకోవచ్చు, చాలా మంది pakistan తీసుకెళ్ళిపోయారు అది ఓకే. కానీ ఇంకేమైనా కావాలంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో చాలా దొరుకుతుంది. ఇరాన్కి వెళ్ళి డబ్బులు ఇస్తే ఇరాన్ వాళ్ళు ఇస్తారు కావాలంటే, ఎందుకంటే ఇరాన్కి pakistan కి పడదు, ఒకరు షియాలు ఒకరు సున్నీలు. సో వాళ్ళిద్దరికీ అసలు ఎప్పుడు ఒకసారి బాంబింగ్ కూడా జరిగింది ఒక ఆరు నెలల ముందు, ఎయిర్ ఫోర్స్ బాంబింగ్, వీళ్ళు వాళ్ళ మీద చేశారు, వాళ్ళు వీళ్ళ మీద చేసి అకౌంట్ క్లోజ్ చేసేసారు అది. సో ఈ లిబరేషన్ అనేది ఒక ఫ్యాక్ట్. చాలా బలూచిస్తాన్ చాలా పాత హిస్టరీ ఉంది, వాళ్ళని చాలా ఘోరంగా ట్రీట్ చేస్తారు pakistan. మనకి చెప్తారు ఫ్రీడమ్ ఏంటి, కాశ్మీర్లో ఏంటి, అది ఇది అని చెప్తారు. కానీ వాళ్ళు బలూచిస్తాన్లో చేసిన డిసపియర్ ఎంతోమంది వేలాది మంది డిసపియర్ అయిపోయారు, అంటే చంపి పడేశారు ఇక్కడ, దాంట్లో కౌంటే లేదు. సో దానికి వ్యతిరేకంగానే ఒక గెరిల్లా ఫోర్స్ లాగా తయారయ్యారు Baloch liberation army. And they behave like a guerrilla force. Guerrilla ఫోర్స్కి rules ఉండదు, రెగ్యులేషన్స్ ఉండవు, వారు ఎక్కడి నుంచైనా అటాక్ చేస్తారు. మనం వియత్నాంలో చూసాం, అమెరికన్స్ ఓడిపోయారు గెరిల్లా ఫోర్స్తో, అంత పెద్ద అమెరికన్ army ఓడిపోయారు. సో pakistan ఓడిపోవడం అంటే చిన్న అంత పెద్ద పనేం కాదు, ఎందుకంటే ఆల్రెడీ భారతదేశంతో టెన్షన్లో ఉన్నారు pakistan. వాళ్ళ army అంతా ఆల్మోస్ట్ అటువైపు ఉన్నారు, that is మన వైపు ఉన్నారు. సో టెక్నికలీ వాళ్ళ ఈస్టర్న్ ఫ్రంట్ వాళ్ళది, ఈస్టర్న్ ఫ్రంట్ మొత్తం వాళ్ళ army అక్కడ. తేలిగ్గా తాలిబాన్ ఏమో అప్పుడప్పుడు పైనుంచి ఆఫ్ఘనిస్తాన్ నుంచి కొట్టేసి వెళ్ళిపోతున్నారు వాళ్ళు, వాళ్ళ తలకాయ ఇంకా pakistan. ఇటువైపు బలూచీలు ఎక్కడికి వెళ్తారు, pakistan స్ట్రెచ్ అయిపోతారు. సో డెఫినెట్గా వాళ్ళు కూడా ఒక ఆపర్చునిటీ పొలిటికల్ మూవ్మెంట్ చూసుకుంటున్నారు బలూచిస్తాన్ వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు దాకా వాళ్ళకి ఒక ఇంటర్నేషనల్ రికగ్నిషన్ లేదు. మ్యాక్సిమం మనలాంటి వాళ్ళు ఫాలో చేస్తాం భారతదేశంలో, కానీ అమెరికా కానీ బ్రిటన్ కానీ వీళ్ళెవరు ఫాలో చేయరు వీళ్ళని. వాళ్ళ కొంతమంది యాక్టివిస్ట్ కెనడాలో ఉన్నారు, కొంతమంది యూఎస్లో ఉన్నారు. మన ఖలిస్తానీ వాళ్ళు చేస్తున్నట్లు వాళ్ళు కూడా అక్కడి నుంచి పుకార్లు లేపుతారు, కానీ వాళ్ళని ఎవరు పట్టించుకోరు. మన ఖలిస్తానీ వాళ్ళకి చాలా పబ్లిసిటీ వస్తుంది అక్కడ.
సో ఇది పెద్ద ప్రాబ్లం బలూచ్కి, ఎందుకంటే వాళ్ళకి ఎవరు సింపథైజర్స్ లేరు. భారతదేశంలోనే ఉన్నారు సింపథైజర్స్ అంతే, ఇంకెక్కడ లేరు. ఒక టైంలో నెహ్రూ దగ్గర వచ్చి విలీనం చేసుకుందామని చెప్పిన వాళ్ళకి మనం పట్టించుకోలేదు ఆ టైంలో. లేకుంటే ఎప్పుడో అది భారతదేశం ఇంకో బ్రాంచ్ అయిపోతుంది, of course without common border అనుకోండి, అది ఇంకోటి. కానీ హిస్టారికలీ చూస్తే కూడా pakistan ఇప్పుడు ఒక చాలా వీక్ వికెట్లు ఉన్నారు.
అవును
ఒకవైపు నుంచి భారతదేశం దగ్గర నుంచి ప్రెషర్, వాళ్ళ ఎయిర్ఫీల్డ్ మీద బాంబింగ్, వాళ్ళ న్యూక్లియర్ ఫెసిలిటీస్ బాంబ్ చేశారని చెప్పారు, చేయలేదని చెప్తున్నారు, ఏదో రేడియేషన్ లీకేజ్ ఉందంటున్నారు, లేదంటున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో pakistan చాలా అన్స్టేబుల్ కండిషన్లో ఉన్నారు. పదిహేను బిలియన్ డాలర్లు ఇప్పుడు ఒక వన్ బిలియన్ డాలర్ ఇచ్చారు, పదహారు బిలియన్ డాలర్లు. దాంట్లో నాలుగు ఐదు ఖర్చు అయిపోయి ఉంటుంది ఇప్పుడు దాకా. ఎందుకంటే మీకు ఆ రోజు భారతదేశంతో వార్ మొదలైనప్పుడు ఇమీడియట్గా కరాచీలో, ఇస్లామాబాద్లో అన్ని పెట్రోల్ బంకులు బంద్ చేశారు. అంటే వాళ్ళ దగ్గర డబ్బులు కూడా లేవు కొనడానికి, క్రూడ్ ఆయిల్ కొనడానికి. ఆ పరిస్థితులు ఉన్నారు pakistan. సో వాళ్ళ army మీద ఖర్చు చేసే డబ్బులు కూడా వాళ్ళు చేయలేకపోతున్నారు. బలూచ్ని మనం పక్క తర్వాత చూసుకుందాం, ముందు భారతదేశంతో పెట్టుకుందామని చెప్పి ఇక్కడ వచ్చి కూర్చున్న వాళ్ళు ఇప్పుడు అటువైపు వెళ్ళాల్సి వస్తుంది. అండ్ టిపికలీ నేను చెప్పినట్లు దీనికన్నా ముందు మీరు కొన్ని వీడియోలు చూసుంటారు, ఈ నక్సలైట్స్ మన దగ్గర ఎట్లా ఉడాయించేస్తారు, అది same thing they follow, mines, land mines పెట్టి regular face to face war ఉండదు వాళ్ళకి.
ట్రక్ పేల్చేశారు,
ట్రైన్ హైజాక్ చేశారు, జాఫర్ ఎక్స్ప్రెస్,
అది వరల్డ్ మొత్తం షాక్ అయింది.
షాక్ అయింది. సో అప్పుడే కొంచెం బయట న్యూస్ వచ్చింది, బలూచ్ అంటే ఏంటి, బలూచ్ మీరు నార్మల్ ఒక అమెరికన్ సిటిజన్ దగ్గర వెళ్ళి మీరు ఐసిస్ గురించి అడగండి, అల్ఖైదా గురించి వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళ దగ్గర బలూచ్ లిబరేషన్ army అంటే బలూచిస్తాన్ ఎక్కడుందని కూడా వాళ్ళకి తెలియదు. యూరోప్లో ఉండొచ్చు, అమెరికాలో ఉండొచ్చు, ఈవెన్ మన దగ్గర ఇండియన్స్కి, మెజారిటీ ఇండియన్స్కి బలూచిస్తాన్ మ్యాప్లో చూపిరా అంటే వాళ్ళకి తెలియదు ఎక్కడ ఉందని, ఎక్కడో pakistan లో ఉందంటారు అది. సో మనకు కూడా సింపతీస్ ఎక్కువ లేవు. మన గవర్నమెంట్ సింపతి ఉంది ఇప్పుడు, ఎస్పెషల్లీ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కువ సింపతి ఏం లేకుండా. మన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ ఎక్కడ వెళ్ళి పుల్లలు పెడుతున్నారంటే ఎస్ చెప్పలేము, ఉండొచ్చు. మీకు గుర్తుంటుంది, ఇరాన్ నుంచి మన ఒక ఎక్స్ నేవల్ ఆఫీసర్ని అక్కడ పట్టుకున్నారు, గుర్తుందా మీకు? అతను ఇప్పుడు కూడా జైల్లో ఉన్నారు. సో అట్లాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయబోతాం బలూచిస్తాన్? అది pakistan చేశారు ఆ పని, కిడ్నాపింగ్, ఇరాన్ నుంచి కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు. సో డెఫినెట్గా మన వైపు నుంచి ఏం జరగాలంటే మనం ఇంకా మారల్ సపోర్ట్ ఇవ్వాలి. అంటే బలూచ్ వాళ్ళు వాళ్ళ ఫ్రీడమ్ చాలా ఇంపార్టెంట్, అది ఇది అని చెప్పి మనకు ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వాలి వస్తుంది రెగ్యులర్గా.
బట్ అది కూడా ఎక్కడ మనకు కనిపించట్లేదుగా.
చేయరు, ఎందుకంటే ఈ పరిస్థితుల్లో pakistan అది ఎక్స్ప్లాయిట్ చేస్తారు, అదే చెప్తున్నాను. pakistan వెళ్ళి యూఎస్కి చెప్తారు, చూడండి మా మమ్మల్ని చెప్తున్నారు వీళ్ళు, వీళ్ళు కూడా అదే చేస్తున్నారు కదా బలూచిస్తాన్లో అని చెప్తారు. అప్పుడు మన పొజిషన్ వీక్ అయిపోతుంది. దానికోసం మనం ఓపెన్గా చెప్పట్లేదు ఏంటి.
ఓకే,
కుల్భూషణ్ జాదవ్ ఆయన పేరు నేను ఇప్పుడు గుర్తొచ్చింది నాకు.
యా కరెక్ట్.
కుల్భూషణ్ జాదవ్ని కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు ఇరాన్ నుంచి వీళ్ళు, pakistan వాళ్ళు త్రూ బలూచిస్తాన్ తీసుకొచ్చారు. సో మనం నేను చెప్పేది ఏంటంటే మన పొజిషన్ చాలా డెలికేట్. మనం ఓపెన్గా కూడా చెప్పలేము, ఓపెన్గా సపోర్ట్ చేయలేము. ఏదో పాత పరిస్థితి ఉంటే ఇంకో చెప్పొచ్చు, కానీ పార్టీ వైజ్ సపోర్ట్ చెప్పొచ్చు. ఎప్పుడైనా ఏదైనా ఒక అబ్స్క్యూర్ పార్టీ భారతదేశంలో ఏదో ఒక పార్టీ, రీజనల్ పార్టీ, మేము సపోర్ట్ చేస్తున్నాం బలూచిస్తాన్ అంటే ఎవరు మనకి ఎక్కువ ప్రాబ్లం ఉండదు. బీజేపీ చెప్పకూడదు, then it becomes an official position of the party. So డెఫినెట్గా ఇంట్రెస్టింగ్ డేస్ అహెడ్. ఎందుకంటే బలూచ్లో చాలామందిని వీళ్ళు చంపేశారు, వాళ్ళ లీడర్స్ అందరినీ ఫినిష్ చేసేసారు pakistan. ఎవరు మిగలలేదు ఎక్కువ, ఉన్న వాళ్ళంతా బయట పారిపోయారు, కెనడా కానీ యూఎస్ కానీ యూకేకి. కానీ వీళ్ళ రెవల్యూషన్ నడిపించాలంటే నెక్స్ట్ జనరేషన్. అది మనం ఎక్కడైనా చూడండి, మీరు ఎన్నో సంవత్సరాల నుంచి నడుస్తున్న గొడవలు ఇట్లానే ఉంటుంది. నెక్స్ట్ జనరేషన్ టేక్ ఓవర్ చేసుకుంటారు, దాని తర్వాత ఉన్న జనరేషన్ టేక్ ఓవర్ చేసుకుంటారు. మొన్న మొన్న టర్కీలో పీకేకే వాళ్ళు ఆపేశారు, ఇంకా మాకు ఫ్రీడమ్ మూవ్మెంట్ వద్దు ఏమొద్దు అని చెప్పి దుకాణం బంద్ చేసేసారు. ఇది జరుగుతుందో లేదో బలూచిస్తాన్ మనం చెప్పలేము, ఎందుకంటే బలూచ్ ప్రజలు ఎక్కడ దాకా కొట్లాడడానికి రెడీగా ఉన్నారు, వియత్నాం లాగా వాళ్ళ ఫోర్సెస్ లాగా కొట్లాడతారా వీళ్ళు కూడా అంటే ఒక డిఫరెంట్ గేమ్ అది, అది మనం చెప్పలేము.
కానీ సురేష్ గారు మీరు అన్నట్టుగా పాక్